బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని హైకోర్టును ఆశ్రయించారు ar dairy ఎండీ రాజశేఖరన్. లడ్డూ తయారీకి నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీకి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. కల్తీ నెయ్యి సరఫరా చేశారని టీటీడీ ఫిర్యాదుతో తిరుపతిలో ఏఆర్ డైరీ ఎండీపై కేసు నమోదైంది. తనపై అరెస్టుతో పాటు ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని కోర్టును అభ్యర్థించారు డైరీ ఎండీ రాజశేఖరన్. తనపై చేసిన ఆరోపణలపై ఎలాంటి ఆధారాలు లేవని అన్నారు ఆయన. రాజకీయ కారణాలతోనే కేసు పెట్టారని పిటిషన్లో పేర్కొన్నారు ఎండీ. రేపు పిటిషన్ విచారణకు వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని హైకోర్టును ఆశ్రయించారు ar dairy ఎండీ రాజశేఖరన్. లడ్డూ తయారీకి నెయ్యి సరఫరా చేసింది ar dairy. ప్రస్తుతం కల్తీ నెయ్యి సరఫరా చేశారని టీటీడీ ఫిర్యాదుతో తిరుపతిలో ఏఆర్ డైరీ ఎండీపై కేసు నమోదైంది. అప్డేట్స్ అందించేందుకు లోకేష్ సిద్ధంగా ఉన్నారు. లోకేష్, ఇటు ఏఆర్ డైరీ ఎండీ ముందస్తు బెయిల్కి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఏమంటే ఎటువంటి డెవలప్మెంట్ చోటు చేసుకుంటున్నాయి ఈ కేసులో?
ఎస్ సచిన్, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో నెయ్యి కల్తీ వ్యవహారంపై ఏపీ ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి సిట్టు విచారణ ప్రారంభమైనటువంటి వెంటనే ఒక్కసారిగా ఆ కల్తీ నెయ్యి వ్యవహారంలో కీలకంగా వ్యవహరిస్తూ కేసు నమోదులో భాగస్వామి అయినటువంటి ఏఆర్ డైరీ, తమిళనాడుకు సంబంధించినటువంటి దిండుగల్లో ఉండేటువంటి ఈ ఏఆర్ డైరీ సంస్థకు సంబంధించినటువంటి నేమ్ పైనే తిరుపతిలో ఉండేటువంటి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో seven nought four bar twenty twenty four number కింద ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ ఎఫ్ఐఆర్ కాస్త ఇప్పటికే సిట్ బృందం తిరుపతికి చేరుకోగా ఆ సిట్ బృందానికి ఆ ఈస్ట్ పోలీసులు హ్యాండ్ ఓవర్ చేయడంతో సిట్ అధికారులే దాన్ని మొత్తం విచారణ చేపట్టినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే దిండుగల్లో ఉండేటువంటి ఏఆర్ డైరీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని కూడా సిట్ బృందం ఒకటి నిన్న వెళ్ళి అక్కడ పరిశీలన చేయడం కావచ్చు, వాళ్ళని విచారణ చేయడం ప్రారంభించే లోపే ఒక్కసారి కూడా ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి ఎండీ కావచ్చు, అక్కడ ఉండేటువంటి మేనేజ్మెంట్ అంతా భయాందోళనకు గురయ్యి ఇవాళ ముందస్తు బెయిల్ కోసం మన అమరావతిలో ఉండేటువంటి హైకోర్టును ఆశ్రయించారు. ఆ బెయిల్ పిటిషన్ లో పేర్కొన్నటువంటి అంశాలు చాలా క్లియర్ గా కూడా కొద్దిగా ఆసక్తికర అంశాలుగా కూడా చెప్పొచ్చు. ఏదైతే కల్తీ నెయ్యి సరఫరా చేశారని టీటీడీ ఇచ్చిన ఫిర్యాదులో తిరుపతి ఏఆర్ డైరీ పైన కేసు నమోదు చేశారంటూనే తొందరపాటు చర్యగానే ఎలాంటి చర్యలు తీసుకోవద్దని అభ్యర్థిస్తూ ఈ పిటిషన్ దాఖలు చేశారు ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి ఎండి ఆర్ రాజశేఖరన్. నెయ్యి శాంపుల్స్ సేకరణ జరిపి దాన్ని విశ్లేషించడంలో Food Safety of Standards Authority చట్ట నిబంధనలు అనుసరించకుండానే ఆ రిపోర్ట్ ని తయారైనట్లుగా కూడా ఆయన పేర్కొనడంతో పాటు కల్తీ నెయ్యి ఆరోపణలపై తన నుంచి ఎలాంటి వివరణ కూడా తీసుకోకుండానే, అంటే కేసు నమోదుకు ముందు జరిగినటువంటి వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేటువంటి విచారణ సైతం కూడా తన పైన చేపట్టకుండానే, తను పిలిచి కనీసం విచారణ కూడా చేయకుండానే డైరెక్ట్ గా ఎఫ్ఐఆర్ బుక్ చేశారని ఆ పిటిషన్ లోనే ఆయన పేర్కొన్నారు. తనపై చేసిన ఆరోపణలకు ఆధారాలు ఏవీ లేవని, రాజకీయమైనటువంటి కారణాలతోనే కేసు పెట్టారని ఆరోపించిన ఆయన అంటే ఆయన తనను పోలీసులు అరెస్టు చేస్తే పూడ్చుకోలేనటువంటి నష్టం జరుగుతుంది, అంటే ఖచ్చితంగా ఎలాంటి ఆధారాలు లేవు అనేటువంటి ఒక హెచ్చరికని కోర్టు పిటిషన్ లో తను పేర్కొనడం అనేది ఇది కీలకమైనటువంటి అంశంగా కూడా చెప్పాలి. ఆధారాలు లేకుండా తను కనుక అరెస్టుకు పాల్పడితే మాత్రం తర్వాత కోర్టు ముందు వాళ్ళే ప్రశ్నార్థకంగా మిగిలిపోతారు అనేటువంటి ఒక లైన్ ను కూడా తన పిటిషన్ లో యాడ్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. వీటన్నిటిని పేర్కొంటూనే ఖచ్చితంగా ఆధారాలు లేనటువంటి ఈ కేసు కనుక తనకి ముందస్తు ముందస్తు బెయిల్ ఇవ్వాలి, అరెస్టుకి తన మినహాయింపు ఇవ్వడమే కాకుండా కోర్టు వారి ముందు వివరణ ఇచ్చుకోవడానికి కూడా తనకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరినటువంటి రాజశేఖరన్ పిటిషన్ ను రేపు ఉదయం కోర్టు విచారణకు స్వీకరించినట్లుగా కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద ఇప్పటికే సుప్రీంకోర్టులో ఇప్పటికే ప్రభుత్వము ఏదైతే సీఎం చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యల పైన చుక్కెదురైనటువంటి ప్రభుత్వానికి ఇక హైకోర్టులో పిటిషన్ కూడా స్వీకరిస్తే, రాజశేఖరన్ యొక్క పిటిషన్ కూడా స్వీకరించి సేకరించినటువంటి ల్యాబ్ రిపోర్ట్ ఏదైతే సరితూగదు, ఖచ్చితంగా ఆ ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా చేసుకొని ఖచ్చితంగా ar dairy సంస్థ సంస్థకు సంబంధించినటువంటి ఎండీని కావచ్చు, ఇతర యాజమాన్యాన్ని అరెస్ట్ చేయడానికి కుదరదని హైకోర్టు కనుక ఏదైనా ముందస్తు ఉత్తర్వులు జారీ చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇది ఒక బ్యాక్ డ్రాప్ గానే చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే రేపు హైకోర్టులో ఈ పిటిషన్ ని విచారణకు చేపడతారా లేదా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. సుప్రీంకోర్టు వివాద ఈ లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారం అనంతరం. Sachin.
Right right Lokesh, so మొత్తంగా అయితే మాత్రం తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని హైకోర్టును ఆశ్రయించారు ar dairy ఎండీ రాజశేఖరన్. లడ్డూ తయారీకి నెయ్యి సరఫరా చేసింది ar dairy. కల్తీ నెయ్యి సరఫరా చేశారని టీటీడీ ఫిర్యాదుతో తిరుపతిలో ar dairy ఎండీపై కేసు నమోదైంది. తనపై అరెస్టుతో పాటు ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని కోర్టుని అభ్యర్థించారు డైరీ ఎండీ రాజశేఖరన్. తనపై చేసిన ఆరోపణలపై ఎలాంటి ఆధారాలు లేవంటున్నారు ఆయన. రాజకీయ కారణాలతోనే కేసు పెట్టారని పిటిషన్లో పేర్కొన్నారు.